Hi friends, welcome back to Mokshagnu Vlogs. నేను ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే తీశాను. ఫైవ్ థర్టీకి అయితే లేచి ఇంకా ఇల్లు తుడిచేసి అలానే బయట కూడా తుడిచేసాను ఫస్ట్. ఇక్కడ హాల్లోని మోక్ష కోసమని బెడ్ అయితే వేసి ఉంచుతామన్నమాట మేము. ఇంకా ఇంట్లో మాప్ పెట్టేటప్పుడే మోక్షి పడుకొని లేచిపోయాడు. ఇంకా తన్ని మళ్ళీ ఉయ్యాల్లో వేసి పడుకోబెట్టి ఇంక ఇంట్లో కూడా మాప్ పెట్టి బయట కూడా పెట్టేశాను. అది అయిన తర్వాత ఇంకా ముగ్గు పెట్టాను అనమాట. అక్కడ టైల్స్ వల్ల ముగ్గు పెట్టినా పెద్దగా కనిపించదు, కానీ నాకు డైలీ మార్నింగే మాప్ పెట్టేసి ముగ్గు పెట్టడం అలవాటు. ఇంకా అలానే తులసమ్మ దగ్గర కూడా క్లీన్ చేసి ముగ్గు అనేది పెట్టాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత స్నానానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా నాకు ఇప్పుడు శ్రావణ శుక్రవారం స్టార్ట్ అయింది కదా, శ్రావణ శుక్రవారాల్లో ఫ్రైడే టైం నాకు శారీ కట్టుకోవడం అలవాటండి. సో ఇంకా అది అయిపోయిన తర్వాత వచ్చి బొట్టు పెట్టేసుకున్నాను అనమాట. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు చూడండి. మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకా నేను నైట్ డైలీ నైట్ టైమే సామాన్లు తోమేసి స్టవ్ అనేది క్లీన్ చేసేస్తాను. సో ఇంకా స్టవ్ అది సర్దేసి అమ్మవారికి ప్రసాదానికి పరవన్నం చేద్దామని కోట రైస్ అయితే పెట్టాను అనమాట. పరవన్నంకి కోట రైస్ అయితే బాగుంటుంది టేస్ట్. ఇంకా ఒక గ్లాస్ కోట రైస్ తీసుకున్నాను. అది శుభ్రంగా త్రీ టైమ్స్ వాష్ చేసి గ్లాస్కి నార్మల్ రైస్కి అయితే మనం రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటాం కదా, దీనికైతే రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కొంచెం లూజ్గా వస్తుంది రైస్ అని. ఇంకా పరవన్నానికి అయితే రైస్ పెట్టేశాను. అది అవుతూ ఉండగానే నేను పక్కన బెల్లం తురుముదాం అలాగనేసి కత్తిపీట కూడా కడిగేసాను అనమాట. ఇంకా పరవన్నంలో పాలు కూడా పెట్టేశాను. అవి కూడా మరిగిపోయి ఇంకా పరవన్నంలో బెల్లం అయితే నేను శుభ్రంగా కోరాను. అదే కోరడం తురమడం ఏదో ఒకటి అంటారు కదా. బెల్లం నేను చాకుతోటి అయితే <laughs> దాన్ని ఇది చేయలేను, అందుకే ఇంకా కత్తిపీట ఓన్లీ దానికే యూజ్ చేస్తాను నేను. ఇంకా రైస్ కూడా అయిపోయింది. రైస్ని అయితే నేను వేరే బౌల్లో గిన్నెలోకి తీసాను, ఎందుకంటే యజ్ఞకి కూడా స్కూల్ టైం అవుతుంది, తనకి కూడా రైస్ వండాలని నేను మళ్ళీ రైస్ పెట్టేశాను యజ్ఞకి. ఒక పక్కన అయితే పరవన్నం అవుతుంది, ఒక పక్కన రైస్ కూడా పెట్టేశాను. యజ్ఞకి క్యారేజ్ పెట్టాలి కదా. సో ఇంకా పరవన్నంలో నేను ఇలాచీ పౌడర్ వేసాను, కొంచెం నెయ్యి కూడా వేసాను అనమాట. నెయ్యి వేసింది క్లిప్ మిస్ అయింది, టేస్ట్ కోసం వేసాను. చాలామంది అయితే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు, నార్మల్గానే చేసాను. ఇంకా అమ్మవారికి ప్రసాదం అయితే తీసి పక్కన పెట్టేశాను. వేడి వేడి ప్రసాదం అయితే పెట్టకూడదు అని అంటది మా అమ్మ, పెట్టలేదు నేను, పక్కన పెట్టేసి ఇంకా కాళ్ళకైతే పసుపు రాసుకొని ఇంకా పువ్వులు తెద్దామని కిందకైతే వెళ్ళాను అనమాట. చూసారా క్లైమేట్ ఎంత బాగుందో, చిన్నగా జల్లు కూడా పడుతుందండి.
ఇంక నేను కిందకైతే ఇవి పారిజాతం పూలు అంటారు కదా, మా ఇంటి దగ్గరే చెట్టు ఉంది. అవి పూలన్నీ కింద రాలితే కొంచెం అవి తీసుకున్నాను. అలానే ఎదర నార్మల్గా ఉన్న వైట్ పూలు కూడా కోసుకొని వచ్చాను. ఇంకా దేవుడి గది గది కాదులేండి, నార్మల్గా కబోర్డ్లో ఇచ్చారు, అందులోనే నేను దేవుణ్ణి పెట్టుకున్నాను. సో అదంతా క్లీన్ చేసేసుకొని అక్కడ పూజ సామాన్లు కూడా ముందు రోజు నైటే వాష్ చేసి పెట్టేశాను. అవన్నీ కూడా ఇంకా ప్రతిదానికి బొట్లు పెట్టేసి నేను పూజకైతే రెడీ చేసుకొని శుక్రవారం చాలా వరకు నాకు తెలిసి ప్రతి శ్రావణ శుక్రవారం చేసుకుంటారు కదా అందరూ కూడాని. ఇక్కడ కూడా ఇంకా యజ్ఞం వెళ్ళిన తర్వాత తులసి కుండీకి శుభ్రంగా పసుపు రాసి బొట్టది పెట్టి ప్రశాంతంగా మోక్షి నేనైతే పూజ చేసుకున్నాము. అస్సలు మోక్షి ఏ పని చేసుకునేవాడండి, అలా విసిగిస్తూనే ఉంటాడు, చిన్నపిల్లోడు కదా. ఇంకా అలా మేనేజ్ చేసుకుంటూ నేనే చేసుకుంటాను పనులన్నీని. నాకు ఇది ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ లోపు మొత్తం పని అంతా అయిపోయిందండి. ఇంకా మోక్షి కూడా పూజ చేస్తాడంట. మేమైతే శ్రావణ శుక్రవారం ప్రతి ఇయర్ కూడా రెండో వారం అనేది పూజ చేసుకుంటాం. చాలామంది నాకు తెలిసిన వరకు రెండో వారమే చేసుకుంటారు కదా, కొంతమంది వీలు కాని వాళ్ళు మూడో వారం నాలుగో వారం అలా చేసుకుంటారు. మేమైతే రెండో వారమే చేసుకుంటాము మ్యాక్సిమం. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత యజ్ఞకి పొటాటో ఫ్రై అయితే చేశాను. తన క్యారేజ్ కోసం పొటాటో ఫ్రై కూడా స్టవ్ మీద పెట్టేసి ఇంకా తనకి రైస్ కూడా క్యారేజ్ సర్దేశాను అనమాట. కొంచెం క్లిప్స్ అటు ఇటు అయ్యాయి ఎడిటింగ్లో. ఇంక యజ్ఞకి క్యారేజ్ అలానే స్నాక్స్ కోసమని నేను పిక్కలు తయారు చేశాను, స్వీట్ పిక్కలు. అవి కొన్నిని ఒక రెండు పల్లి ఉండలు ఉంటాయి కదా, అదే మేము ఏమంటాం మర్చిపోయానేంటి, చలగుండ అంటాం మేము. అవి ఒక రెండు ఉండలు వేసాను అనమాట. చాలా చిన్నగా ఉన్నాయి అవి. ఎక్కువ పెట్టినా తను తినడు, అందుకనే రెండు చలగుండలోని కొంచెం పిక్కలు వేసాను స్నాక్స్ కోసం. ఇంకా అలాగా యజ్ఞం లంచ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఈ లంచ్కి బ్యాగ్ ముందుకే నేను మోక్షికి యజ్ఞకి కూడా స్నానం చేయించేసి రెడీ చేయించేసాను. దీని తర్వాత అయితే ఆ క్లిప్ యాడ్ చేశాను అనుకుంటా. ప్లీజ్ మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వరలక్ష్మీదేవి వ్రతానికి మీరు ఎలాగ చేసుకుంటున్నారు ఏంటి? ఈ వాయిస్ ఇవ్వడానికి కూడా నేను చాలా కష్టపడ్డాను. మోక్షి అస్సలు నాకు సపోర్ట్ చేయలేదు, గోల గోల చేస్తున్నాడు. వీడియో తీయడానికి కూడా అంతే కష్టపడ్డాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉండరు. మా హస్బెండ్ తీయమన్నా అస్సలు తీయరు. నువ్వు చేసుకోవాలనుకునేది నువ్వు చేసుకో, అంతేగాని నాకు పని చెప్పకు అంటారు. ఇంకా నేనే కష్టపడి అక్కడ ఇక్కడ ఫోన్లు పెట్టి <laughs> వీడియోస్ అనేది తీసుకుంటాను అనమాట. నాకు ఇష్టం అందుకే. ఇంకా మోక్షిని కూడా స్నానం చేసి తీసుకొచ్చి రెడీ చేసాను. ఈలోపు యజ్ఞం యూనిఫామ్ అనేది తనే వేసుకుంటాడు. ఇంకా తన్ని కూడా రెడీ చేసి వీళ్ళకి తినడానికి కూడా పెట్టేసి అంత పనంతా అయిపోయింది మార్నింగే. మాకైతే సపరేట్గా మళ్ళీ కర్రీ వండుతాను, యజ్ఞతో పాటు వండనమాట. ఎందుకంటే మేము తినేవన్నీ యజ్ఞ తినడు. సో అందుకనే తను తినేవి మాత్రమే తనకి మార్నింగ్ టైం వండుతాను. మాకు తర్వాత సపరేట్గా కర్రీ అనేది వండుతాను అనమాట. మోక్షి కూడా <laughs> రెడీ అయిపోయాడు. వరలక్ష్మీదేవి వ్రతానికి మీరు ఎలా చేసుకుంటున్నారు ఏంటి చెప్పండి. నేనైతే ఇంకా వరలక్ష్మీదేవి వ్రతానికి సంబంధించి శారీ ఒకటి తీసుకున్నాను అమ్మవారికి పెట్టడానికి. ఇంకా బ్లౌజ్ పీస్లు, బ్యాంగిల్స్ ఇవన్నీ కొనాలి. ఇంకా టైం ఉంది కదా అని ఇంకా తీసుకోలేదు. ఇంకా మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయట్లేదు ఎవరు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు. ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మీకు పోయేది ఏమి ఉండదు కదా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి వీడియో. ఇంకా అది అయిపోయింది. ఇప్పుడు యజ్ఞం కూడా రెడీ చేసేసి అసలు ఉదయాన్నే లెగిస్తేనే పనంతా అవుద్ది అనుకుంటాను నేనైతే. ఎందుకంటే మనం లేటుగా లెగిస్తే ఇంకా అది కూడా పని కూడా లేజీగానే ఉంటుంది. మార్నింగ్ అయిపోతే పనంతా తర్వాత అంతా హ్యాపీగా ఫ్రీగా ఉండొచ్చు కదా. ఫ్రీగా ఉండొచ్చు అని అనుకుంటాను కానీ మోక్షితోటి అస్సలు అవ్వదు. ఇంకా యజ్ఞం వెళ్ళిన దగ్గర నుంచి మోక్షి పని ఉంటుందన్నమాట. తనకి తినిపించడం, ఇంకా తర్వాత కొంతసేపు ఆడుతూ ఉంటాడు కదా. నేను అక్కడ ఉంటేనే ఆడతాడు. నేను అటు ఇటు ఎటు వెళ్ళినా సరే ఉండడు అస్సలు, గోల గోల చేస్తూ ఉంటాడు. ఇంకా తను పడుకోబెట్టడం, తను పడుకున్న టైంలో నాకు నాకు పని ఉంటే చేసుకోవడం, ఇంకా అలా ఉంటుందన్నమాట.
ఒక్కొక్కసారి కోపం కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఏంటి ఇంకా పిల్లలు, ఇంట్లో పనులు అంతేనా లైఫ్, ఇంకేం లేదా అని కూడా ఒక్కొక్కసారి కోపం వస్తుంది అనమాట నాకు. ప్రతి వాళ్ళకి ఇది సహజమే అనుకుంటాను నేనైతే. ఇంక పిల్లలు ఉన్నాక తప్పదు కదా, వాళ్ళే ప్రపంచం ఇంకంతే. పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి కూడా మనం జాబ్స్ అవి చేసుకోవచ్చు, కానీ మనకి చూసేవాళ్ళు ఉండాలి, సపోర్టుగా ఎవరో ఒకరు ఉండాలన్నమాట. ఇంకా యజ్ఞం అయితే స్కూల్కి బయలుదేరాడండి. లైట్గా బయట రైన్ వస్తుంది. ఏంటి కార్లో వెళ్ళాలా బండి మీద వెళ్దామా అని ఆలోచిస్తున్నారు. కానీ నేను లైట్గానే వర్షం పడుతుంది కదా అని స్కూల్ దగ్గరలోనే ఉంటుంది యజ్ఞకి, ఇంకా బైక్ మీద దిగబెట్టేయండి అంటే స్కూటీ వేసుకొని వెళ్ళారనమాట. యజ్ఞ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా యజ్ఞ స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే స్కూల్కి వెళ్ళే మా వీధి చివరి వరకు మోక్ష అలా చూస్తూ ఉంటాడు, బాయ్ చెప్తాడనమాట. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేసినట్టే అనిపిస్తుంది నాకు. ఈవినింగ్ టైం అయ్యేటప్పటికి వాడికి తెలుస్తుందో ఏంటో అలా చూస్తాడు. ఇంకా యజ్ఞం అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. బాయ్ బాయ్ చెప్పేసాం మేము కూడా పైనుంచి. లాస్ట్లో మోక్షిత్ ఫేస్ చూపిస్తాను చూడండి ఎలా చూస్తున్నాడో పైనుంచి, ఇంకా అలా చూస్తూ ఉంటాడు వాళ్ళన్నీని. చూడండి ఎలా చూస్తున్నాడు. ప్లీజ్ మా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.